Chandamama videos ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటంటే, నేను నిన్న గుంటూరు వచ్చానండి మా పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి. నేను పెద్దమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చిన పని ఏంటో తర్వాత వీడియోలో మీకు నేను తప్పకుండా చెప్తాను. ప్రతి విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకోవటం నాకు అలవాటైంది కదా, అందుకే నేను ఈ వీడియో కూడా అదే క్రమంలో ఈ వీడియో పెట్టడం జరిగిందండి. ఇది విషయం ఏంటంటే, నేను నిన్న గుంటూరు ఎలా వచ్చానంటే మా తమ్ముడు తీసుకొచ్చాడండి. నాతో పాటు మా మేనకోడలు ధృతి పాప, వాళ్ళ మమ్మీ ఉషారాణి వచ్చారండి. అయితే మా మేనకోడలు మా తమ్ముడు మళ్ళీ అప్పుడే వెళ్ళిపోయారు. నేను మా చిన్నమ్మాయి ధృతి పాప మాత్రం పెద్దమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము. అయితే మా ఊరు నుండి గుంటూరు రావాలంటే ఏ ఏ ఊరు దాటి రావాలి అనేది మీకు ఈ వీడియోలో నేను చెప్తానండి. అసలు ఈ వీడియో చూస్తే ఈ ఏరియా వాళ్ళకైతే అర్థమైపోతుంది. ఈ రూట్లో ఎక్కువ ఈ రోడ్లో తిరిగే బస్సులు ఏంటంటే ఆర్టీసీ బస్సులు చీరాల బాపట్ల, లేదండి సారీ, గుంటూరు బాపట్ల, గుంటూరు చీరాల, గుంటూరు రేపల్లె, గుంటూరు తెనాలి. ఇక ఇవండి చిన్న చిన్న ఊర్లు పక్కల పక్కలు ఉన్నాయి కానీ అవి కాదు, ఇటు ఎక్కువ మెయిన్ తిరిగేది ఈ ఊర్ల బస్సులు అన్నమాట. జొన్న బాగా పంటకు వచ్చిందండి, జొన్న చేలు. అయితే ఇక్కడ మనకి ఇప్పుడు ముందు రాబోయేది ఒక బ్రిడ్జి ఉందండి, చిన్న బ్రిడ్జి. అది నా చిన్నతనం నుండి ఆ బ్రిడ్జి మీద అస్సలు చిన్న బ్రిడ్జి అనమాట. ఆ బ్రిడ్జి దాటి ఇవతలకి రావతలకి వెళ్ళాలి. ఇది బ్రిడ్జి పనులు, కొత్త బ్రిడ్జి చేయటానికి పనులు జరుగుతున్నాయి. అసలు ఆ బ్రిడ్జి మీద అటు నుండి బస్సు వస్తుంటే ఇటు బస్సు ఇక్కడ ఆగిపోవాలి. అన్ని నా చిన్నతనం నుండి ఈ బ్రిడ్జి ఇలాగే ఉండిపోయింది. దీనికి కొత్త బ్రిడ్జి ఏర్పాటు చేస్తున్నారు. ఇది ఈ కాలువ అండి, ఈ కాలువ మద్రాసు కాలువ అంటారు. ఈ కాలువ మద్రాసు వెళ్ళేసరికి బాగా చిన్నదైపోయిందని చెప్తారు మరి. అయితే ఆ కాలువ మీద ఆ బ్రిడ్జి అనమాట, చిన్న బ్రిడ్జి. ఆ కొత్త బ్రిడ్జికి పనులు జరుగుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, మా ఊరు నుండి కోటిరెడ్డిపాలెం నుండి రావాలంటే ఫస్టు కోటిరెడ్డిపాలెం, తర్వాత రాంబొట్లపాలెం, తర్వాత సందోలు, తర్వాత వచ్చేసి కోడూరు, తర్వాత పొన్నూరు, తర్వాత చేబ్రోలు, తర్వాత నారా కోడూరు, తర్వాత వచ్చేసి బుడంపాడు. ఈ ఊర్లు దాటి వెళ్ళాలండి గుంటూరు వెళ్ళాలంటే.
ఆ బొమ్మ సంగతి చెప్పారు, వాళ్ళ సంగతి చెప్పలేదుగా. అది విష్ణు ఇస్తానన్నాడు మళ్ళీ. ఆ, ఆయన అదే సాయిబాబా బొమ్మ నేను ఇస్తాను, రామ్ గారు ఏమో ఆంజనేయ స్వామి బొమ్మని గంట ఇస్తాను నేను ఒకటి అని చెబుతున్నాడట. ఆ, ఆయన అడిగితే మరి మీరు చెప్పారు వాళ్ళకంటే మరి వాళ్ళు నాకు ఏ సంగతి చెప్పలేదు, మరి వాళ్ళు ఇస్తాను అంటున్నారు అని చెబుతున్నాడు వెంకటేశ్వరుడు.
మీకు గనక నా videos నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మాత్రం క్లిక్ చేయండి.
ఆ, ఆ. మరి నిన్న అన్నాడు నాకు నిన్న. ఆహా, అన్నా అన్నారా ఇస్తామని అన్నారు ఇస్తామని అంటే ఆ విష్ణు అని చెబుతున్నాడు.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే. గుంటూరు వచ్చేసాము.